Hi అండి, ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. లాస్ట్లో ఒక పొడుపు కథ అయితే అడుగుతాను, దానికి ఆన్సర్ కామెంట్లో చెప్పండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు 1 స్పూను, జీరా ఒక హాఫ్ స్పూన్, ఆవాలు హాఫ్ స్పూన్, అలాగే 2 రెబ్బల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై అయితేనే ఈ ఫ్రైకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం మనం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకున్న దొండకాయలను కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇందులో దొండకాయలన్నీ వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. దొండకాయల్ని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్స్లా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా దొండకాయలన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. కింద అంటుకోకుండా 5 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఫ్రై మాడకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కుకింగ్ చేసేటప్పుడు ఎంత ఇష్టంగా చేస్తే తినేవాళ్ళు కూడా అంతే ఇష్టంగా తింటారు. దొండకాయలు ఫ్రై అవుతున్నప్పుడే వేయించుకున్న జీడిపప్పును కూడా ఇలా వేసుకోవాలి. జీడిపప్పు ప్లేస్లో పల్లీల్ని కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. జీడిపప్పులు వేసుకున్న తర్వాత కొద్దిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆపేసాక ఎండు కొబ్బరి పొడి కానీ లేదంటే పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకోవచ్చు. ఇదంతా స్టవ్ ఆపేసాకే వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది అన్నంలోకి ప్లెయిన్గా కూడా తినేయొచ్చు, లేదంటే పప్పు చారు, టమాటా పప్పు కానీ ఏదైనా సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో దొండకాయలు ఉంటే తప్పకుండా ఇది ట్రై చేయండి. దొండకాయ ఫ్రై అయితే సింపుల్గా నా స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ ఒక చిన్న పొడుపు కథ. ఆకులేని అడవిలో జీవం లేని జంతువు జీవాలను వేటాడుతుంది. ఆన్సర్ ఏంటో కమెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.